ఎండాకాలంలో కురుస్తున్న అకాల వర్షాలతో పాతబస్తీ గౌరీపుర డివిజన్లోని అంబికానగర్ ప్రాంతం నందు వర్షానికి నాలాల ద్వారా వెళ్లడానికి జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు నిన్న కచ్చమోరి నాలాల పూడికను తీసిన అనంతరం తొలగించకపోవడంతో రాత్రి కురిసిన వర్షపు నీటితో ఆ మట్టి నాలాలలోకి వెళ్లడం జరిగిందని స్థానికులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓయ్
पूरा सामान मटेरियल पूरा दे रहे, गवर्नमेंट से दे रहे तो ये लोग नहीं दे रहे।
ఈ కవర్లు కూడా అసలు పాతవే అన్న, మళ్ళా వీళ్ళు లెవెలింగ్ కూడా.
గట్లా అన్నట్టు ఈ మోరీలు తీస్తున్నారు, లాభం లేదు. నిన్న 20 కుప్పల దాకా తీసిర్రు, ఆ కుప్పలు ఎత్తుకపోలేదు. రాత్రి వర్షం వచ్చింది, మళ్ళీ మే నెలలో నిండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ తీయమంటే వాళ్ళు తీయనంటుర్రు ఆ మట్టి. మరి ఎట్లా మాకు ఇది జనానికి ఎంత మా బాధ కలుగుతుంది మాకు తెలుసు.
ఈ గారు లంచాలు తీసుకొని.
నీళ్లు నిండి అంబికా నగర్ మొత్తం వట్టిపల్లికి వెళ్ళి వచ్చే నీళ్లు మొత్తం రాత్రి మనుషులు కొట్టుకుపోయాను నీళ్లు ఉన్నాయి. ఆ మే నెలలు సాపుంటే ఇంత బాధ ఉండదు మాకు. ఎమ్మడే మీరు దయచేసి ఆ మట్టి ఎమ్మడే ఎత్తియండి.
రాజు యాదవ్, కాంగ్రెస్ పార్టీ నగర ఉపాధ్యక్షుని. గతంలో అధికారుల దృష్టికి ఇది అసలు 1 మంత్ కిందనే టెండర్ అయింది. వర్షంకి ముందు జాగ్రత్తగా చర్య తీసుకొని ఈ మేనల్స్ అన్నీ క్లీన్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయినా కాంట్రాక్టరు అధికారులు పూర్తిగా